Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మాటలు వింటున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, గత దినాలలో క్రీస్తు యొక్క రెండవ రాకడలో మొదటి భాగమును ధ్యానించి ఉన్నాము. ఈ దినము కూడా రెండవ భాగము మనం ధ్యానించబోతున్నాము. కోత. శ్రమల కాలపు హతసాక్షులను పోగు చేయుటకు యేసుక్రీస్తు మేఘారూఢుడై వచ్చును. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము, ముప్పై ఒకటవ వచనము. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిది నుండి పదిహేడు వచనాలు, పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు. ఇది కోత అని పిలువబడుచున్నది. యేసు యొక్క రహస్య రాకడకు తరువాత, అనగా మగ శిశువు సింహాసనమునొద్దకు కొనిపోబడిన తరువాత పరలోకమందు ఒక యుద్ధము జరుగును. మికాయేలును అతని దూతలును ఘటసర్పముతోనూ సాతాను వాని దూతలతోనూ యుద్ధము చేసి వారిని ఓడించుదురు. వారిని భూమి మీద పడద్రోసెదరు. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము ఏడు నుండి పది వచనాలు. అటు తరువాత ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును క్రూర మృగము అనగా క్రీస్తు విరోధి అంత్యక్రీస్తుకిచ్చును. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు. క్రీస్తు విరోధి ఏడు సంవత్సరములు భూమి మీద పరిపాలన చేయును. మొదటి మూడున్నర సంవత్సరములు స్త్రీకి అనగా విడిచిపెట్టబడిన సంఘమునకు శ్రమ కలుగును. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాలు. క్రీస్తు విరోధి వారిని శ్రమపరచును. ప్రభు అయిన యేసును ఎరుగమని చెప్పుటకును మృగము యొక్క ముద్రను వేయించుకొనుటకును నిరాకరించి అనేకులు హతసాక్షులుగా మరణించెదరు. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము ఏడు నుండి పదిహేడు వచనాలు. మొదటి మూడున్నర సంవత్సరముల యొక్క అంతమందు యేసు తన శిరస్సు మీద సువర్ణ కిరీటమును ధరించుకొనిన వాడుగాను, చేతిలో వాడిగల కొడవలిని పట్టుకొనిన వాడుగాను, మేఘము మీద ఆసీనుడై ఉన్నవాడుగాను ప్రత్యక్షమగును. అప్పుడు ఆ కాలములో హతసాక్షులుగా మరణించిన వారిని సమకూర్చుట కొరకు ఆయన తన దూతలను పంపును. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు.
బహిరంగ రాకడ క్రీస్తు విరోధి పరిపాలన యొక్క రెండవ మూడున్నర సంవత్సరముల పరిపాలన కాలములో యూదులకు మహాశ్రమ కలుగును. ఇది ఇర్మియా గ్రంథం ముప్పైవ అధ్యాయము ఏడవ వచనములో యాకోబు సంతతి వారికి ఆపద తెచ్చు దినము అని చెప్పబడి ఉన్నది. క్రీస్తు విరోధి యొక్క శ్రమ నిమిత్తముగా యూదులు తమ మెస్సియా యొక్క విమోచకుని యొక్క రాకడ కొరకు ప్రలాపముతోనూ కన్నీటితోనూ ఆకాంక్షతోనూ కనిపెట్టెదరు. రెండవ మూడున్నర సంవత్సరముల శ్రమల కాలము యొక్క అంతములో దుష్టులకు ప్రతిదండన చేసి ఈ భూమి మీద వెయ్యి సంవత్సరములు పరిపాలన చేయుటకు యేసు తన పరిశుద్ధులతో కూడా అందరును చూచునట్లుగా తాను పరలోకమునకు ఆరోహణమైన అదే ఒలీవ కొండ మీదికి దిగివచ్చును. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము తొమ్మిది నుండి పన్నెండు వచనాలు, జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వచనాలు, పద్నాలుగవ అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలు, తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనము నుండి పది వచనాలు, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఒకటి వచనాలు. హర్మెగిద్దోను యుద్ధము. ఇశ్రాయేలు దేశములోనున్న హర్మెగిద్దోనను చోట క్రీస్తు విరోధి ప్రభువుతోనూ ఆయన పరిశుద్ధులతోనూ యుద్ధము చేయుటకు తన సేనలను పోగు చేయును. ప్రభువు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనాలు, తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, జెకర్యా గ్రంథం పద్నాలుగవ అధ్యాయము మొదటి నుండి నాలుగు, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఒక వచనము. తరువాత క్రీస్తు విరోధియు మృగమును అబద్ధ ప్రవక్తయు పట్టబడి గంధకముతో మండు అగ్నిగుండములో వేయబడుదురు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవైవ వచనము. సాతాను వెయ్యి సంవత్సరములు అగాధములో బంధింపబడి ఉండును. క్రీస్తు తన పరిశుద్ధులతో కూడా తన వెయ్యి సంవత్సరముల పరిపాలనను భూమి మీద ప్రారంభించును. ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు. ప్రియులారా, దీనిని బట్టి మనము నేర్చుకోవాల్సిన నీతి బోధ, మనము యేసు ప్రభు యొక్క రహస్య రాకడలో కొనిపోబడుట కొరకే పిలువబడితిమి. మన ప్రభువు తన పెండ్లి కుమార్తెను చేర్చుకొనుటకు ఏ గడియలో వచ్చునో మనం ఎరుగము. కాబట్టి మనము మెలకువగా ఉండి ఆయనను ఎదుర్కొనుటకు సంసిద్ధముగా ఉందుముగాక. ఆమేన్.